మనసుకి చేపల్ని ఎక్కువ ఎక్కువ కొలిది ప్రాపంచిక దుమ్ము ఏదో పోగు చేసుకుంటూ ఉంటుంది. అది ఏదో అల్లకల్లోలం గాలివాన వచ్చినప్పుడు సముద్రం ఎలా ఉంటుందో అదే మనసుకి శాంతి లేకపోతే, దాని కుదురు లేకపోతే ఏదో ఒకటి నల్లుకుంటూ ఉంటుంది, ఏదో ఒకటి నల్లుకుంటూ ఉంటుంది. ఈశ్వరుని స్మరించగా స్మరించగా, ధ్యానించగా ధ్యానించగా, ఆ పేరు జపించగా జపించగా అది అణిగిపోతుంది. అణిగిపోయి నీకు లోపల ఉన్న శాంతి నీకు స్వరూపంగా వ్యక్తమవుతుంది. అయితే ఏదైనా నీ గురువుని కానీ, లేకపోతే ఈశ్వరుని కానీ, నీ ఇష్టదేవతని కానీ ఆరాధించడం మంచిదే. ఎందుకంటే నీ మనసు నిలబట్టడానికి, నీకు ఏకాగ్రత కుదరటానికి, మనసు చల్లబట్టడానికి, మనసుకి చాపల్యం తగ్గటానికి.